నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో మలయాళ తంత్రి, ప్రముఖ అయ్యప్ప పడిపూజ విశిష్ట బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
కాలసర్ప దోషం అంటారు కదా, అసలు కాలసర్ప దోషం అంటే ఏంటి? ఈ ఇప్పుడు మాకు కాలసర్ప దోషం ఉంది అని ఎలా తెలుస్తుంది? అలాగే కాలసర్ప దోషం ఉంటే ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఆ కాలసర్ప దోష నివారణ జరుగుతుంది అనేది చెప్పండి సార్.
తప్పకుండా అమ్మా. కాలం అంటే ఏంటి?
టైం కదా సార్.
టైం. కాలానికి అధిపతి శివుడు, అందుకే నేను కాళేశ్వర అని, ఈశ్వరుడు అని పిలుస్తారు.
కాళేశ్వరం, అవును సార్.
సో ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రాశికి నాలుగు నక్షత్రాలు ఉంటాయి ఒక రాశికి. అయితే ఇక్కడ తొమ్మిది నవగ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాసులు. సో ఈ రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ప్రత్యేకంగా గ్రహపీడ దోషం. ఈ గడ గ్రహపీడ దోషంలో కేతు, రాహు, కాలసర్పము, సర్పము, కుజము, ఇవి ఐదు కూడాను చాలా ప్రమాదకరమైనటువంటి సిద్ధి.
ఓకే
అయితే అతి ప్రమాదకరమైనటువంటిది కాలసర్పదోషం. కాలం అంటే సంవత్సరం పొడుగుగా ఉండేవంటి కాలం, ఏ ఏ కాలంలో అయినా కూడా ఆ సర్పదోషం అనేది ఉంటుంది.
ఓ
మరి ఈ కాల సర్పదోషము తొలగిపోవాలి.
అంటే కాదు, అసలు ఉంది అని ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నా పీరియడ్లో కాలసర్పదోషం ఉంది అనేది ఎలా తెలుస్తుంది సార్?
వెరీ గుడ్, వెరీ గుడ్. ఆ మనిషిలో నడవడి మారిపోతుంది.
ఎలా ఉంటుంది సార్?
ఎలా నడవడిపోతుంది అప్పుడంటే, మీరు ఇప్పుడు సపోజ్ ఏదైనా ఒక పని వెళ్దాం అనుకున్నారు అనుకోండి, ఫెయిలియర్ అవుతుంది.
ఓ
మళ్ళీ ఇంకే ఏదైనా శుభకార్యం వెళ్ళారు అనుకోండి, మీకు అశుభం ఎదురవుతుంది. అండ్ ఎక్కడైనా ప్రయాణానికి వెళ్తున్నారు అనుకోండి, యాక్సిడెంట్స్ అవుతాయి. ఏదైనా ఆలయానికి వెళ్ళాలనుకున్నా అక్కడ వెళ్ళేటప్పటికి ఆలయం క్లోజ్ అయిపోతుంది.
క్లోజ్ అయిపోతుంది.
సో ఎప్పుడు కూడాను మీకు నెగిటివ్ ఎనర్జీస్ అనేది బాగా ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. పోయి ఆ మనిషికి నిరంతరం పడుకున్నా లేసినా సర్పము నిరంతరం కలలో వస్తూ ఉంటుంది.
ఓ
మీరు ఐడెంటిఫై మీరు ఐడెంటిఫై చేసుకోవాలి.
ఐడెంటిఫై చేసుకోవాలి. అదే అదే ఎవరికి వాళ్ళు
నాకు కర్ప కాలసర్పదోషం ఉంది అంటే మీకు ఇవన్నీ యాక్టివిటీస్ ఉన్నట్టు సంకేతాలుగా మీరు ఊహించుకోవచ్చు.
ఇవి సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి.
ఇంకోటి, కాటేసినట్టుగా చాలా వస్తుంది.
కళ్ళలో కాటు వేసినట్టుగా వస్తుందండి, పాము కాటేసినట్టు వస్తుంది.
కాటు వేసినట్టుకు మీ కాళ్ళకు మడత పెట్టినట్టు, కాళ్ళ కాళ్ళకి నడుచు చుట్టుకున్నట్టు, మెడకు చుట్టేసినట్టు, అంత మాదిరి, లేదంటే మీ పక్కనే ఉన్నట్టు భయాందోళనాన్ని కలిగించేవంటి ఈ కాలసర్ప దోషం.
చుట్టుకున్నట్టు కలిగిస్తుంది.
అది ఎవరితో కూడా మనం ఆర్గ్యుమెంట్ డిస్కస్ చేసే విషయం కాదు.
చేయలేమండి.
ఏం చేస్తాము ఇప్పుడు మన చదువు గురించి అంటే మాట్లాడుకుంటాం, ఇంకేదైనా విషయమైనా మాట్లాడుకుంటాం.
అవును అవును, చేయలేము.
కానీ ఇలా జరుగుతుందంటే అమ్మా నాన్నకి తప్ప ఇంకెవరితో చెప్పలేము.
అవును, మీరు చెప్ ఎవరితో చెప్పలేం, బయట వాళ్ళతో చెప్పుకునేది కాదు.
అమ్మ నాకు ఇలాంటి క పాములు కలలు వస్తున్నాయి, నేను బయటికి వెళ్తే కూడా పాములు ఎదురవుతున్నాయి, ఇంకెక్కడ వెళ్ళినా పాములు ఎదురవుతున్నాయి, దానికి నేను ఏం చేయాలో నాకు అర్థమవుతుంది అంటే అప్పుడు వాళ్ళు ఎవరైనా దగ్గర ఉన్న వంటి ఆలయ పూజారులు కావచ్చు, ఇలాంటి గురువులు, పీఠాధిపతులు, గురువులు ఉంటారు కదమ్మా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా అమ్మాయికి మా అబ్బాయికి ఇలాంటి స్వప్నాలు వస్తున్నాయండి, భయపడిపోతుంది, కాలేజ్ కూడా వెళ్ళలేకపోతుంది, ఇంట్లోనే నిద్రపోవాలన్నా కూడా భయాందోళన కలుగుతుంది, ఎప్పుడు బెడ్షీట్ పట్టుకుంటుంది, ఏమై ఉంటుంది.
అవునండి. భయం.
అప్పుడు వాళ్ళ జాతకాలు పరిశోధిస్తారు. జన్మకాల సర్పదోషం అని ఒకటి, మధ్య కర్పశాల దోషం అని ఒకటి, మరి అష్టమి కాల సర్పదోషం అని ఉంటుంది.
ఓ, దీనిలో మూడు రకాలు.
మూడు ఉంటాయి, మూడు రకాలుగా ఉంటాయి. అయితే మరి దీనికి ఎలా చేద్దాము, ఏ విధానం చేస్తే పరిహారం ఏంటి అప్పుడే చాలా విశేషమైనటువంటి పరిహారాలు మన భారత భూమిలో ఉన్నాయి.
దీనికి పరిహారం ఏమిటి? అవునా అండి?
ఒకటి, మనకు బాగా స్వయంభుగా వాసుకి నివసించి నడమాడుతున్న వంటి స్వయంభూ వంటి ఆలయం ఎక్కడంటే కుక్కి సుబ్రహ్మణ్యం.
కొక్కే సుబ్రహ్మణ్యం.
అక్కడ కాలసర్ప దోషానికి చాలా విశేషమైనటువంటి పూజ చేస్తారు.
అవును.
అది నాగ సంస్కార పూజ, సర్ప సంస్కార పూజ అవి చేస్తారు.
సంస్కార పూజ. అవునండి.
ఇంకొకటి ఆలయము నాగర్కోవిల్, కన్యాకుమారి పక్కన ఉన్నవంటి నాగర్కోవిల్.
నాగర్కోయిల్.
అక్కడ మీరు ఎక్కడ ముట్టుకున్న పామే, అంటే శిలారూపంలో ఉంటుంది. అక్కడ వెళ్ళి నిద్రించి వారు చెప్పిన వంటి ఒక ఆచారంగా పాటించి అక్కడ కోనేరులో స్నానం చేయాలి. మళ్ళా అదే విధానంగా విష్ణుమాయ టెంపుల్ కేరళలో, ఎక్కడమ్మా టెంపుల్ కేరళలో, తిరుచూరు నుంచి మీకు ఇరవై ఐదు కిలోమీటరు మీకు అన్ని వసతితో కలిపినటువంటి బస్సెస్ ఉంటాయి.
విష్ణుమాయ టెంపుల్ కేరళ.
విష్ణుమాయ టెంపుల్కి వెళ్ళవచ్చు. అక్కడ కూడా సర్పదోష పరిహారానికి విశేషంగా ఉంటుంది. అడవిలో చేస్తారు.
ఓ
సో ఇదంటే ఏంటంటే స్వయంభుగా ఉద్భవమైన వంటి ఇది. అక్కడ బ్లాక్ మ్యాజిక్ చేసినా ఇంకేదేమంటే ప్రయోగాలు చేసినా కూడా విష్ణుమాయ టెంపుల్లో చేస్తారు.
ఓ
సో ప్రముఖంగా మనకి ఇక్కడ ఏంటంటే కుక్కి సుబ్రహ్మణ్యం ఆలయం ఒకటి, రెండవది నాగర్కోవిల్ ఇది, మూడవది వచ్చేసి మనకి విష్ణుమాయ టెంపుల్ కేరళలో.
విష్ణు.
అయితే మన ఆంధ్రప్రదేశ్లో కూడాను తిరువెంకటేశ్వర స్వామి ఒక ఆలయం కింద పక్కన నలభై కిలోమీటర్లోనే శ్రీకాళహస్తీశ్వర ఆలయం ఉంది. అక్కడ ప్రసూనాంబికాదేవి నివసిస్తూ ఉంటుంది. రాహు కేతుతో బాధపడి శనిదేశంతో పీడిస్తున్న బాధిస్తున్న వాళ్ళు ఆ ఆ అమ్మవారికి ఉన్న వంటి వడ్డారంకున్న వంటి నాగపడిగను ఎత్తుగా చూశారంటే ఉపశమనం జరుగుతుంది.
ఓ
అక్కడ విశేషమైనటువంటి పూజలు చేస్తారు.
పూజలు చేస్తారు. అవును.
సో ఇది ఏంటంటే ఆధ్యాత్మికంగా ట్రావెల్ ట్రిప్ కాకుండా ఇది డివోషనల్గా వ్యక్తితో చేస్తేనే పనులు అవుతాయి. ఇటువంటి ఆలయాలకు వెళ్ళి కాలసర్ప దోషాలు ఏదైతే ఉందో అది పరిహారం చేసుకోండి, చక్కని భవిష్యత్తు వస్తుంది. వివాహానికైనా సంతానానికైనా పూర్వంకైనా దేనికైనా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ కాలసర్పదోషం ఉన్న వాళ్ళు ఏంటంటే ఉంగరాలు ధరించుకోవాలి.
ఉంగరాలు పెట్టుకోవాలా అండి?
ఏ ఉంగరం పెట్టుకోవాలి?
అదే ఎటువంటి ఉంగరాలు పెట్టుకోవాలి?
సర్ప ఆకృతితో ఉన్నవంటి ఉంగరం. అయితే ఏ లోహంది కావాలని మీరు అడిగి ఉంటారు. జనరల్గా మిమ్మల్ని అడుగుతారు, ఏ అంటే మెసేజ్ ద్వారా నుంచో పెడతారు.
అవును,
అంటే ఎక్కువ శాతం బంగారం వెండి పెట్టకుండా రావి పంచలోహంతో మీరు రావి రాగి అంటారు కదా, కాపర్
అడుగుతారండి. రాగి పంచలోహాలు. ఓకే, కోపర్, అదే రాగి.
పంచలోహం, బంగారము, వెండి, ఇనుము, కంచు, తర్వాత తక్కిన ఇవి కూడా వేసి పంచలోహంతో తయారు చేసిన వంటిది, పాము పడగ తీసిన వంటిది మనం ఉంగరపు వేలికి వాళ్ళకి నిరంతరంగా వెయ్యాలి.
అవి పెట్టకూడదా అండి?
అది వివాహం అయిపోయినా కానీ వివాహం అయినా కానీ అది నిరంతరంగా కాల సర్పదోషం ఉన్న వాళ్ళకి మాత్రం పరిహారం చేసిన తర్వాత కూడా ఇది ఖచ్చితంగా వెయ్యాలి
రాగి పంచలోహాలతో చేసిన నాగసర్పం ఉన్న ఉంగరం వెయ్యాలి.
వేయాలి. మీకు గోల్డ్, వెండి ఇవన్నీ వాడకూడదు, పెట్టకూడదు.
వాడకూడదు, అదే వాడకూడదు, పెట్టుకోకూడదు.
మీరు దానానికి ఇచ్చే సమయంలో వెండి దానం చేయండి. సర్పాన్ని చేసిన తర్వాత.